కృష్ణదేవరాయల పాలనలో శిఖరాగ్రంలో ఉన్న అత్యంత ధనిక రాజధాని విజయనగరం. ప్రస్తుతం హంపి యునెస్కో హెరిటేజ్ సైట్గా నిలిచింది. హరప్పా నాగరికతలో భాగమైన ఒక అత్యంత అభివృద్ధి చెందిన నగరం ధోలావీరా. 5000 సంవత్సరాల కిందటే అత్యాధునిక నిర్మాణ శైలిని ప్రదర్శించింది. పురాణాల ప్రకారం శ్రీకృష్ణుడు స్థాపించిన నగరం కృష్ణుడి మిస్టీరియస్ సిటీ ద్వారక. ప్రపంచంలోనే గొప్ప నగరాల్లో ఒకటైన మౌర్యుల శక్తి కేంద్రం పాటలీపుత్ర. ప్రపంచంలోనే మొదటి యూనివర్సిటీ తక్షశిల. శ్రీలంక నుండి 12,000 మంది బానిసల శ్రమతో నిర్మించబడిన గొప్ప హార్బర్ పుహార్. మన భారతీయ పురాణాల ప్రకారం కురురాజ్య నగరంగా పేరొందిన ఇంద్రప్రస్థ. పల్లవ రాజధాని సింధు, బౌద్ధ, జైన మతాల కేంద్రమైన కాంచీపురం. పురాతన ఈజిప్ట్, మెసొపొటేమియా, మినోవన్ క్రీట్ మరియు నార్టే చీకో నాగరికతల్లో సమకాలీనమైన ప్రపంచంలోని తొలి ప్రధాన నాగరికతల్లో ఒకటే మొహెంజొదారో. పురాతన సింధ్ లోయ నాగరికతల్లో అత్యంత ముఖ్యమైన నగరాల్లో ఒకటి లోథల్. ఈ నగరాలన్నీ ఇప్పుడు ఏమయ్యాయి? ప్రపంచం మర్చిపోయిన ఈ మహానగరాల గురించి ఫుల్ వీడియో మీకోసం. Don't miss it. Please check the below link.